శుక్రవారం సెలవు దినంగా ప్రకటిస్తే దేవుని మనం ఎలాగ ఆరాధించాలి రెండు దేవుని రాకడ గురించి కొన్ని విషయాలు మాకు చెప్పండి దేవుడు ఆది ఎందు భూమి ఆకాశములను చేశాడు మొదటి దినం ఆయన నీటి నుంచి నీటిని వేరు చేసి ఏమన్నాడు అన్నాడా మంచిది అన్నాడు పోనీ రెండో దినం ఏమన్నాడు మూడో దినం అన్ని దినాలు మంచి దినాలు మనకి మనం ఆదివారం ఎందుకు కలుసుకుంటాం అని అంటే మన ప్రభువు పునరుత్డయ్యాడు కాబట్టి నూతన సృష్టి కార్యం క్రీస్తు శరీరములో శరీరం వెరీ ఇంపార్టెంట్ పదం ఆయన సశరీరుడై తిరిగి లేచాడు శరీరముతో మనము తిరిగి లేస్తాం ఎప్పటికీ చనిపోయిన శరీరముతో అనేటటువంటి ఆయన చిందించినటువంటి లేదా ఆయన విరిచిన తన శరీరము ఆయన కార్చిన తన రక్తము విశ్వ మానవత్వానికి విశ్వ మానవ ఐక్య దేహానికి విశ్వ మానవ సమాజానికి మరియు ఆ సమాజంలో ప్రవహిస్తున్న ఆయన రక్తమునకు ఆయన విడిపించడానికి కార్చినటువంటి పస్కా బలిని సూచించేటటువంటి దినం ఆ దినము అందుకనే మనం ఆదివారం కలుస్తున్నాం ఒకవేళ మనం ఆరులో శుక్రవారం ప్రకటిస్తారా లేదా అనేది పక్కన పెడదాం ఆల్రెడీ శుక్రవారం గల్ఫ్ దేశాల్లో ఉంది కదా అక్కడ ఏం చేస్తున్నాం మనం శుక్రవారమే కలుస్తున్నాం మంచిది శుక్రవారం సోమవారం చేస్తారా సోమవారం కలుద్దాం అది మంచిదే చెప్పాం ఏ దినం ప్రకటించిన ఆరాధన ఆగదు ఆరాధన నడుస్తుంది కానీ ఆదివారం దినానికి ఉన్నటువంటి ప్రత్యేకతను మర్చిపోం ఏంటి ఆ ప్రత్యేకత ప్రభువు తిరిగి లేచాడు పునరుత్ మనము పునరుత్ అవుతున్నాం శుక్రవారం ప్రకటిస్తే శుక్రవారానికి ప్రత్యేకతను మర్చిపోం ఎందుకు ఆనాడు ఆయన సిలువలో మనకేంటి ప్రాబ్లం ఓ చాలా లోతైన క్వశ్చన్ ఇట్ విల్ టేక్ ద ఫుల్ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ మొత్తం ఒకటి పదైంది జన్మ పాపం అనే విషయాన్ని తొవ్వితే కనీసం గంట పోతుంది కానీ చూచాయిగా స్క్రాచ్ ది సర్ఫేస్ పైన ఉన్న ఒక లేయర్ మాత్రం గోపుతా అంతే వదిలేస్తాను తర్వాత ఆ తర్వాత మీరు మీరు ఆలోచించండి మీరు దాంట్లో నుంచి సమయాన్ని తీసుకోండి జన్మ పాపము అని బైబిల్లో ఎక్కడ చెప్పదు బైబిల్ ఎక్కడ చెప్పదు ఆ పదం చెప్పదు జన్మ పాపము అనే పదం బైబిల్ ఎక్కడ చెప్పదు కానీ ఒరిజినల్ సిన్ అనగా స్వభావ సిద్ధంగా ఉన్న మూల పాపము బైబిల్ చెప్తుంది ఏంటది అని అంటే మనిషికి దేవుడిచ్చినటువంటి అధికారముతో కూడిన బాధ్యత అధికారం ఏమిటి రాజ్యం చేయటం ఫలించటం అభివృద్ధి చెందటం విస్తరించటం భూమిని నిండించటం మరియు రాజ్యం చేయటం ఈ అధికారముతో కూడినటువంటి బాధ్యతను విస్మరించి దేవుణ్ణి తిరస్కరించి దేవుని స్థానాన్ని కోరుకోడు దేవుణ్ణి తిరస్కరించి దేవుని స్థానాన్ని కోరుకునే స్వభావాన్ని మనిషి అలవరుచుకున్నాడు దాన్నే ఈ లోక మర్యాద అని పిలుస్తున్నాను దాన్నే విగ్రహారాధన అని కూడా పిలుస్తున్నాను అదే జన్మభావం అదే మూలత మనిషి ఆలోచనలోని ఊహలోని కేవలము ఎల్లప్పుడూ చెడ్డది అని అనటానికి గల కారణం ఏమిటి అని అంటే పడద్రోయబడినటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావానికి చిక్కిన మనిషి దాన్నే ఆలోచననే ఆ జీవన విధానాన్నే అలవరుచుకుని తండ్రిని విడిచిపెట్టాడు తండ్రిని కాదన్నాడు అలా కాదనటమే మనుష్య సమాజము యావత్తు ఇది ఒక్క మనిషి గురించి కాదు మనుష్య సమాజం యావత్తు చేసినటువంటి పాపం కాబట్టే మనుష్య సమాజం యావత్తుకు ఒక రిప్రజెంటేటివ్ గా ప్రభుత్వ ఈ లోకానికి వచ్చి మనందరినీ విడిపించి విడిపిస్తున్నాడు తన శిలువ మరణము మరియు పునరుత్నం ద్వారా సో అక్కడికి ఇకపోతే జన్మ పాపము అనేటటువంటి అంశము ఆగస్టిన్ గారు ఏదైతే ప్రతిపాదించారో ఆగస్టిన్ గారు ప్రతిపాదించినప్పుడు కాబట్టి చిన్నపిల్లలో చిన్నపిల్లలలో తండ్రి యొక్క తండ్రి యొక్క తండ్రి తండ్రి తల్లిదండ్రుల మధ్య జరిగేటటువంటి సెక్షువల్ రిలేషన్షిప్ కారణంగా పిల్లలు పుడుతున్నారు కాబట్టి వారిలోనికి ఈ పాపము ఆ విధంగా ప్రవేశిస్తోంది అనేది చెప్తున్నారో అది నేను నమ్మను బయలు ఎక్కడ చెప్పను చెప్పండి ఇప్పుడు కొద్దిగా దేవుని సువార్త కూడా